అందరికీ వందనాలండి. మరి విలువైన మాటలు ఈరోజు వాక్య భాగములో మరి విలువైన మాటలు విని ఆత్మీయంగా బలపడే భాగ్యం దేవుడు ఇచ్చారు కనుక జాగ్రత్త కలిగి ఆఖరు వరకు మరి ఈ విషయాలు వినండి. ఈ ప్రపంచంలో యేసు ప్రభు కొరకు బ్రతుకుతున్న ఎవరైతే ఉన్నారో వారందరికీ దేవుడు మరి వాళ్ళ ప్రయాణములో, వారి ఉద్యోగములో, వారి కూలి పనులో, వాళ్ళ వ్యాపారములో దేవుని కాపుదల, దేవుని క్షేమం మనకు ఉండాలంటే ఈరోజు ఎవరు ఎక్కువగా దేవుని మీద ఆధారపడుతున్నారో, ఎందుకంటే మనల్ని మన దేవుడు ప్రతి క్షణం, ప్రతిదినం, ప్రతి విషయంలో కూడా ఎంతగానో మనల్ని కాపాడుతున్నారో, రక్షిస్తున్నారని కూడా మనం ఖచ్చితంగా దేవుని పట్ల విశ్వాసముతో మనం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆయన క్షేమాధారుడు గనక, ఆయన మనకు కాపుదలు ఇచ్చేవాడు గనక ఈ ప్రపంచంలో మనం యేసు ప్రభు మీద ఆధారపడేవారుగా ఖచ్చితంగా ఉండాలి. అందుకే దావీదు గారు ఎవరి మీద ఆధారపడ్డాడో ఒకసారి జాగ్రత్త కలిగి మనం వాక్యాన్ని పరిశీలించినట్లయితే చక్కని మాట ఇక్కడ రాయబడ్డది. చూడండి, కీర్తనల గ్రంథము 16వ కీర్తన మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. చూడండి, దేవా నీ చరణ చొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుచున్నాను. చూసారా, నీవే ప్రభుడవు, నీవే దేవుడవు, నీకంటే నాకు క్షేమమిచ్చేది, నాకు కాపుదలిచ్చేది, నన్ను రక్షించేది ఈ ప్రపంచంలో దేవుళ్ళుగా పేరు పొందుకుంటున్న వారు ఎవ్వరు నాకు క్షేమం ఇవ్వలేరు, కాపుదలు ఇవ్వలేరు, నీవు మాత్రమే నాకు కాపుదలిచ్చే దేవుడివి అని విశ్వాసముతో దేవుని సన్నిధిలో ఎవండి ఇలా మనవి చేస్తున్నారు. ఎవరంటే భక్తుడైన ఒక మహారాజు అయిన ఎవండి దావీదు గారు. నీవే ప్రభుడు అంటున్నాడు. చూడండి, నీవే ప్రభుడవు, నీకంటే నాకు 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 క్షేమం ఉండాలంటే, నా మార్గము అంతట్లో మీరు నాకు తోడై ఉండాలంటే ఖచ్చితంగా నేను నీ మీద ఆధారపడాలి. అలా నేను ఆధారపడుతున్నాను, నన్ను రక్షించు అని దావీదు గారు. చూసారా, ఈరోజు మనం కూడా మరి పిల్లలు చదువుకునే పిల్లలు, స్కూల్కి వెళ్ళేవారు కానీ, కాలేజీకి వెళ్తున్న ఆ స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎవరి మీద ఆధారపడాలంటే దేవుని మీద ఖచ్చితంగా ఆధారపడి వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించాలి. ఎక్కడికైనా ఎవరైనా మరి యేసు ప్రభు కొరకు బ్రతుకుతున్నాం అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ప్రార్థించి దేవుని సన్నిధిలో దేవునికి మనవి చేసి ఇదిగో వాక్యాన్ని వెతుకుని ఒకరోజు దావీదు గారే ఎలాగైతే నీవే ప్రభుడివి, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు ప్రభువా అని ఎలాగైతే ప్రార్థించాడో, ఇలా కొన్ని సందర్భాల్లో మనం వాక్యం చదువుతున్నప్పుడు వాక్యానుసారంగా మనం నడుచుకుంటూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఎక్కడికైనా ప్రయాణం చేసినా, లేకుంటే ఎక్కడికైనా ఇప్పుడు పిల్లల కోసం మాట్లాడుకుంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే మరి ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ప్రార్థించి వారు బయలుదేరడం అది గొప్ప భాగ్యం అని కూడా ఎంచుకోవాలి. చాలామంది ఎక్కడికి వెళ్తే ఏమంటే ఆ ఊరికినే ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోతారు. అలా చేయడం మంచిది కాదు. ఎందుకంటే ప్రతి విషయంలో మనం ఎక్కడికి వెళ్ళినా ఆయన కాపుదల, ఆయన కంచె మనకు ఉండాలంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ప్రార్థించి వెళ్ళాలి. అది ఉద్యోగానికి కానీ, లేకంటే పని చేయడానికి కూలి పనికి వెళుతున్నప్పుడు కానీ, వ్యాపారం చేసేవారు కానీ, లేకుంటే ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దేవుని మీద మనం ఆధారపడి ఎవరి సువార్తకి వెళుతున్న సేవకులే కానీ, విశ్వాసులే కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని బయలుదేరడం చాలా భాగ్యం అని వాక్యాన్ని బట్టి మనం బాగా నేర్చుకోవాలి. చూసారా? ఎందుకంటే నీవే ప్రభుడువు, నీవే దేవుడివి, నీకంటే నాకు క్షేమాధారము, నాకు కాపుదలిచ్చేది ఎవరో లేరని యెహోవాతో నేను మనవి చేయుచున్నానని భక్తుడు చక్కని విషయాలు రాశాడు ప్రియులారా. నిజమే కదా, మనం వెళ్ళే ప్రయాణములో ఆటంకం కలగకుండా, ఇబ్బందులు ఎదురవ్వకోకుండా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమంటే అలాంటి భాగ్యము మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలోకి ప్రార్థనలో మనం పాల్గొని వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా దేవుని సహాయాన్ని పొందుకొని మనం ముందుకు వెళ్ళడము అది బహు శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది. ఇదే కీర్తన గ్రంథములో కూడా 37వ కీర్తనలో కూడా ఒక విలువైన మాట ఉంది ప్రియులారా. ఆ వాక్యాన్ని కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే మనకు కాపుదలిచ్చేది మనకి తోడై ఉన్న దేవుని మీద మనం ఖచ్చితంగా ఆధారపడాలి కనుక. అందుకే కీర్తన గ్రంథము ఇది కూడా దావీదు గారు రాసిన కీర్తనే. 37వ కీర్తన 5వ వచనం ఏమని రాయబడిందంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము. అంటే నీ మార్గమును యెహోవాకు నువ్వేం చేయాలి? అప్పగించాలి. నీవు ఆయనను నమ్ముకునము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చూసారండి, ఏం చేస్తే దేవుడు అంటాడు? నెరవేర్చేవాడు అంటండి. మన మార్గం అంతట్లో కూడా దేవుని కాపుదల మనకు ఉండాలంటే నువ్వు ఎక్కడికైతే వెళ్తున్నావో ఆ ప్రయాణాన్ని ఎవరి చేతులకు అప్పగించాలి? దేవుని చేతికి ఖచ్చితంగా. ఎందుకంటే దేవుని కాపుదల మనకు ఉండాలంటే ఖచ్చితంగా మనం దేవుని సహాయాన్ని పొందుకోవాలి. నాకు దేవుడు అవసరము లేదు అని ఏమంటే మనం ఉట్టిగానే మనం వెళ్ళడం బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు నిరాశ ఎదురవుతుంది తప్ప ఏమండి గొప్ప విజయం అన్నది మనము గమ్ముని చూడలేం. ఎందుకంటే మనల్ని నడిపించేది, మనల్ని పోషించేది, మనకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చేది దేవుడు కనుక ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా ప్రార్థన చేసుకుని బయలుదేరడము బహు శ్రేష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే యేసు ప్రభు కొరకు మేము బ్రతుకుతున్నామండి అనుకున్నవారు ఎవరైనా దేవుని మీద ఆధారపడి ప్రయాణాన్ని కొనసాగించండి. ఈ మాటలు హృదయంలో ఉంచుకోండి. అందరికీ వందనాలు.